Hi friends, welcome back to my YouTube channel My Village Maa Vlogs. Friends, ఈరోజు అయితే నేను డైలీ నా జాతి కోళ్ళకి ఇచ్చే ఆహారాన్ని గురించి అయితే చెప్తాను. అంటే చాలా పౌష్టిక పౌష్టికమైన ఆహారాన్ని అయితే నేను ఇస్తాను, రెగ్యులర్గా ఇస్తాను. మీరు కూడా అయితే ఈ ఆహారాన్ని ఇస్తారు, బట్ వాటికి అంటే మీరు ఇచ్చే ఆహారానికి డిఫరెంట్గా అయితే కొంచెం నేను చేస్తాను. ఎందుకంటే ఆకుకూరలు అయితే మ్యాక్సిమం మార్నింగ్ టైం అయితే ఇస్తానండి, ప్రతిరోజు అయితే నేను ఇస్తాను. ఆ ఆకుకూరలు ఏంటో కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. మరి ఈ ఆకుకూరలు అనేవి నాకు ఎటువంటి ఖర్చు లేకుండా మా ఊళ్ళో సహజ సిద్ధంగా దొరికేస్తాయండి. అవి మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పానంటే కొన్ని వీడియోలు అయితే కూడా చేశాను. ఆ ఆకుకూరలు వచ్చేసి గలిజేరు మొక్క, అదేవిధంగా మునగాకు, కరివేపాకు, హెజ్ లూసర్ హెజ్ లూసన్ అని చెప్పేసి ఒక మనకు ఈ షిప్స్ అంటే పొట్టేలకు, మేకలకు, అదేవిధంగా పశు గ్రాసంగా అయితే యూజ్ చేస్తారు. ఆ మొక్కను కూడా అయితే ఇస్తాను. చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అంటే ఈ వీడియో మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో తక్కువ ఖర్చులో తక్కువ ఖర్చులో మీకు ఎటువంటి ఆకుకూరలు ఇవ్వాలనే విషయాన్ని కూడా అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటి వల్ల ఉపయోగాలు కూడా అయితే చెప్తాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి నేను లేవగానే మీకు తెలుసా అండి, చాలా వీడియోస్లో అయితే చెప్పాను. నేను లేవగానే నా ఫామ్లోకి వచ్చేసి నా కోళ్ళు ఎలా ఉన్నాయి అంటే వాటి ఆరోగ్య పరిస్థితిని అయితే నేను చాలా క్లియర్గా అయితే క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తాను. అంటే వాటి కళ్ళు కావచ్చు, అదేవిధంగా వాటి రెట్ట కావచ్చు, అదేవిధంగా అవి ఎలా మూవ్ అవుతున్నాయి, ఎలా నడుస్తున్నాయి అని చెప్పేసి క్లియర్గా అబ్జర్వ్ చేస్తాను. ఆ తర్వాత అయితే నేను ఎనిమిదికి ఆ మధ్యలో అయితే మరి మేతలు అంటే దానాలో భాగంగా అయితే ఫస్ట్గా అయితే నేను ఆకుకూరలు అనేవి ఇస్తానండి. అంటే ఒక రోజు గలి గలిజేరు మొక్క ఇస్తాను, ఒక రోజు మునగాకు ఇస్తాను, అదేవిధంగా ఒక రోజు కరివేపాకు, ఇంకొక రోజు వచ్చేసి హెజ్ లూసన్ అని చెప్పేసి మనం పశుగ్రాసంగా ఇచ్చేస్తాం, అది కూడా ఇస్తానండి. సో మొదటిగా అయితే ఈ ఆకుకూరలు అంటే నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఆ విధంగా అయితే నేను ఈ గలిజేరు మొక్కని తీస్తాను. ఈ గలిజేరు మొక్క ఇవ్వడం వల్ల మన అయితే ఒక పూర్తి వీడియో అయితే కూడా చేయడం జరిగింది. చాలా అరుగుదల అంటే చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇమ్యూనిటీ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. వీటి వల్ల అయితే మనకు చాలా రోగాలు అనేవి క్యూర్ అవుతాయి. అంటే ఏమైనా పార్ట్స్ అనేవి ఆరోగ్యంగా లేకపోతే వాటిని మళ్ళీ యథాస్థానానికి రావడానికి అయితే ఈ మొక్క అనేది చాలా యూజ్ అవుతుంది. సో చూడండి ఎంత బాగా అంటే అంత బాగా అయితే ఈ మొక్కనైతే తింటున్నాయి. అదేవిధంగా అయితే నేను మునగాకును కూడా అయితే దానిలో భాగంగా మార్నింగ్ ఇస్తానండి. ఈ మునగాకు వల్ల ఎటువంటి ఉపయోగాలు అయితే ఉంటాయో ఆ వీడియో అయితే క్లియర్గా కూడా నేనైతే నా ఛానల్లో చేయడం జరిగింది. మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్, అదేవిధంగా ఐరన్, ఈ విటమిన్, ఈ పో ఈ పోషక విలువలే కాకుండా విటమిన్స్ పరంగా కూడా అయితే మనకు చాలా విటమిన్ సి అని చెప్పేసి చాలా ఉన్నాయండి.
ఈ మునగాకు మీకు తెలిసింది యాజ్ యూజువల్ మంచి డైజెషన్ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుంది. ఒక వీడియో అయితే చేయడం జరిగింది, ఆ వీడియో అయితే చూడండి. సో ఈ మునగాకును కూడా అయితే నేను దానాలాగా ఇస్తాను. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు అయితే ప్రజెంట్ అయితే ఇవ్వలేదు, అంటే అది కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తింటాయండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ప్రజెంట్ నేను వెళ్ళలేదు ఆ కోసం అయితే. నెక్స్ట్ వచ్చేసి హెజ్ లూసర్న్ అండి. ఈ హెజ్ లూసర్న్ అనేది మనము బేసిక్ అయితే ఎక్కువగా ఈ పొట్టేలకు, మేకలకు, షీప్స్ కండి అంటే గొర్రెలకైతే బాగా దానాగా అయితే యూజ్ చేస్తారు. అంటే ఒక ఎకరా స్థలం అంటే పొలంలో పెంచుకునే వాళ్ళు ఒక షెడ్ లాగా వేసేసుకుని ఇదే ఎక్కువగా యూజ్ చేస్తారు. సో వీటిలో ఎక్కువగా వచ్చేసి మాంసపు విలువలు ఎక్కువగా ఉంటాయండి, ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని కూడా అయితే నేను ఇస్తాను. సో దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ మంచిగా అయితే కోళ్ళు బలంగా అయితే పెరుగుతాయండి. మాంస విలువలు ఎక్కువగా ఉంటాయి కదా. చాలా మంది అయితే మనకు ఈ మాంస అంటే కైమాలు ఎన్ని పెడుతుంటారు, వాటికి బదులుగా అయితే సహజసిద్ధంగా దొరికే ఈ మొక్కనైతే ఆహారంగా ఇచ్చినట్టయితే చాలా మంచి మాంస విలువలు అనేవి కోళ్లకు వస్తాయండి. చూడండి, ఈ వీడియోలో కూడా నేను మరి నా కోళ్ళకు అనేది ఇస్తున్నాను. సో చాలా ఇష్టంగా అయితే తింటున్నాయి చూడండి. ఈ విధంగా మీరు కూడా అండి రెగ్యులర్ గా ఇచ్చే దానానే కాకుండా మార్నింగ్ టైము ఈ ఆకుకూరలు దానాగా ఇచ్చినట్టంటే ఈ పక్షుల కంటే జాతి కోళ్ళకు కావచ్చు, మామూలుగా ఏ కోళ్ళకైనా కావచ్చు, వాటి అరుగులు అరుగుదల అనేది చాలా మంచిగా అయితే ఉంటుందండి. అదే విధంగా మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా వస్తుంది. అంటే రోగ నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పుష్కలంగా విటమిన్స్ అయితే రకరకాల విటమిన్స్ అనేవి వాటికి అందుతాయండి. మరి ఇవి మీరు ఇచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మరి కొంతమంది అయితే అడుగుతున్నారండి, ఏంటంటే అన్న మా కోళ్ళు గలిజేరు మొక్క కానీ మునగాకైతే కానీ ఈ విధంగా రకరకాల ఆకుకూరలు అయితే ఇస్తున్నాం, మరి తిన తినటం లేదండి అంటున్నారు. బట్ అవి వేసానే తినవండి. ఎందుకంటే మీరు ఆ మీరు ఇచ్చే దానా అది రెగ్యులర్ గా ఇస్తుంటారు కాబట్టి వాటికి బాగా అలవాటు పడి ఉంటాయి. ఒకసారి ఈ ఫీడ్కి రావాలంటే, ఆకుకూరల ఫీడ్కి రావాలంటే కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా మీరు ఒక్కొక్క రోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు, అంటే సాయంత్రం అంటే సాయంత్రం వరకు అని కాదు, మధ్యాహ్నం వరకు అయితే ఎటువంటి ఫీడ్ ఇవ్వద్దండి. ఇవ్వకుండా వీటిని ముక్కలు ముక్కలుగా చేసి లేదా డైరెక్ట్గా అయితే ఇచ్చినట్టయితే ఖచ్చితంగా తింటాయండి. ఎందుకంటే వాటి కడుపులో కొంచెం కాలితే గానీ అప్పుడు తింటాయి. అంతేగాని ఊరికనే మంచిగా ఫీడ్ పెట్టేసి మంచిగా ముందుగానే ఫుడ్ ఇచ్చేసి ఇవి పెడితే మాత్రం అవి తినవండి. సో వాటికి ఇది అంటే ఏవైతే తినవో వాటికి ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా తింటాయండి. కొంచెం టేస్ట్ చేస్తే రుచిగా అనిపిస్తాయి కాబట్టి మనలాగే అండి, మనం కూడా ముందైతే కొత్త ఫీడ్ ఏదైనా ఇచ్చినప్పుడు అయితే తీసుకోం కదా, వాటి రుచి చూసినప్పుడు అయితే మళ్ళీ తీసుకుంటాం అనమాట. సేమ్ వీటికి కూడా అదే అప్లై అవుతుందండి. ఈ మొక్కలు అయితే అంటే మునగాకు వచ్చేసి మన ఊర్లోనే ఎక్కడొక చోట దొరుకుతుంది. మరి గలిజేరు మొక్క పొలాల్లో ఊర్లోనే అక్కడక్కడైతే కటవలంపిడి దొరుకుతుంది. మరి ఈ హెజిలూసన్ మొక్క అయితే మేము పొట్టేళ్ళకైతే దానాగా సీడ్స్ అయితే తెచ్చుకున్నాము, విత్తనాలు. అవి అయితే ఇంటి పక్కనే నేనైతే ఒక పక్కన అయితే వేసాను. అవి మళ్ళీ అవి మనము కట్ చేసుకుని వేసుకుంటా అంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి ఒకసారి వేస్తే. ఇదండి మరి ఈ విధంగా అయితే నాకు అన్ని ఫ్రీగానే సహసిద్ధంగానే ఇంటి దగ్గరనే దొరుకుతాయి. సో మరి లేట్ చేయకుండా అయితే మీరు కూడా అయితే దానాలో భాగంగా ఈ ఆకులను ఉదయము కొంచెం మోతాదులో ఇవ్వండి. సో ఈ విధంగా ఆకులు ఇచ్చిన ఒక గంట తర్వాత అయితే నేను మళ్ళీ అందరూ ఇచ్చే విధంగా అయితే ఈ వడ్లను, అదేవిధంగా రాగులు, సొద్దలు, మొక్కజొన్నలు వీటిని అయితే నానబెట్టి అయితే ఇస్తానండి. రాత్రంతా అయితే నేను మొత్తం అవి నానబెట్టేస్తానండి. వీటిలో నేను మొదటిగా కలిపే ఐటమ్ వచ్చేసి వడ్లు అండి. వడ్లు అయితే చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ వడ్లలో మనకు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, అదేవిధంగా fibre content, calcium, magnesium, phosphorus ఇలాంటి పోషకాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎస్పెషల్ అండి తవుడు అండి. అంటే ఇప్పుడు మనం వడ్లు ఆడించినప్పుడు తవుడు ఇస్తాం కదా, తవుడు కూడా పెడితే మనకు చాలా అంటే చాలా మంచిదండి కోళ్ళకు. ఫస్ట్ తినవండి, బట్ అలవాటుగా చేయండి దానిలో భాగంగా చాలా అంటే చాలా మంచిదండి. సో మరి కార్బోహైడ్రేట్స్ అనేవి మనకు వడ్ల గింజ అంటే లోపల గింజ ఉంటుంది కదా వడ్లలో, ఆ అంటే దాంట్లో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. మరి తవుడు అంటే పై భాగాన్ని ఉంటుందండి, గింజ పై భాగాన్ని, అది వచ్చేసి తవుడు అంటామండి. మనము దాన్ని గ్రైండ్ మంచిగా గ్రైండ్ చేస్తే అది తవుడు లాగా వచ్చేస్తుంది కదా. సో ఆ దాంట్లో ఆ దాంట్లో ఎక్కువ ఏముంటుందంటే మనకు ప్రోటీన్ కంటెంట్, అదేవిధంగా ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా చాలా ఎక్కువగా ఉంటుందండి. కొంతమంది అయితే బియ్యం మాత్రమే ఇస్తాం కదండి, అది ఇవ్వద్దండి. మీరు మ్యాక్సిమము పూర్తి అంటే పూర్తి రూపంలో ఉన్నటువంటి వడ్లు ఇవ్వడానికే ట్రై చేయండి, ఉత్త బియ్యం అయితే ఇవ్వద్దండి. సో ఈ విధంగా మనకు వడ్లు ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మంచిగా డైజెషన్ అవుతుంది, అంటే జీర్ణక్రియ అనేది బాగా జరుగుతుంది కోళ్ళలో, బలంగా కూడా కోళ్ళు అవుతాయండి. సో వీటిని నేను మ్యాక్సిమం నానబెట్టే ఇస్తానండి. సో ఆ తర్వాత వీటిలో ఏం మిక్స్ చేస్తానంటే సొద్దలండి. అంటే ఫస్ట్ ఎక్కువ మోతాదులో సొద్దలు తీసుకుంటా, సారీ వడ్లు తీసుకుంటా. దానికంటే తక్కువ మోతాదులో కొంచెం అంటే సగభాగం సగభాగం అంటే ఎక్కువగా అయితే ఈ సొద్దలు తీసుకుంటా. ఈ సొద్దలలో మీకు తెలిసిందండి చాలా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో జీర్ణశక్తి కూడా మంచిగా అవుతుంది, మంచి ఎనర్జీ బూస్టర్గా అయితే ఇది మన కోళ్ళకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మొక్కజొన్నలు అండి. ఈ మొక్కజొన్నల గురించి యాజ్ యూజువల్ అండి, మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. సో ఇవి కూడా అయితే నానబెట్టేసి ఆ తర్వాత రాగులు అండి. ఈ రాగులు అయితే మనం చిన్నపిల్లలు కూడా ఎక్కువగా రాగి సారి ఎన్ని ఇచ్చేస్తాము. సో వీటికి కూడా అయితే యూజ్ చేస్తే చాలా మంచిగా అయితే ఉంటుందండి. సో ఈ ఫోర్ ఐటమ్స్ నేను రాత్రి అంతా నానబెట్టేసి వాటిని అయితే మార్నింగ్ అదే ఈ ఆకుకూరలు ఇచ్చిన తర్వాత ఒక గంట తర్వాత అయితే ఈ దానాగా అయితే ఇస్తానండి. సో ఇదండి. అందులో మరి మీకు కొందరికి డౌట్ రావచ్చు, అంటే ఇవి అన్నిటి కలిపి ఒకసారి ఇస్తావా లేకపోతే సపరేట్ చేసి ఇస్తావా అంటే నేను మ్యాక్సిమం అన్నిటి కలిపే ఇస్తానండి. ఇచ్చిన తర్వాత పుంజులకు మాత్రము మళ్ళా వాటిని కొంచెం గాబులో ఉంచేసి ఈ ఎగ్గుని అయితే ఇస్తానండి. అంటే డైలీ అయితే ఇవ్వను, వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఎగ్గుని ఇస్తాను. మరీ పూర్తి ఎగ్ అయితే ఇవ్వనండి. ఈ ఎగ్గులో అంటే లోపల పసుపచ్చగా సున్నా ఉంటుంది కదా, అదైతే ఇవ్వను. వైట్ పార్ట్ మాత్రమే అంటే తెల్లగా ఉండే భాగాన్ని అయితే ఇస్తాను, పూర్తి ఎగ్ అయితే ఇవ్వను. వాటిలో హాఫ్ హాఫ్ చేసి అంటే ఒక ఎగ్ తీసుకుంటే ఒక మూడు కోళ్ళకైతే చిన్న చిన్నగా ముక్కలుగా అయితే చేసి ఇస్తానండి. ఇదండి మరి. సో ఈ దానాలు అయితే మీరు ఎక్కువ మోతాదులో వడ్లను, ఆ తర్వాత దానికంటే తక్కువలో అయితే ఈ సొద్దలను, వాటికంటే తక్కువలో మొక్కజొన్నలను, వాటికంటే తక్కువలో రాగులు. ఈ విధంగా అయితే మీరు ఆ ప్రపోర్షన్ అంటే నిష్పత్తిని అయితే కలుపుకోండి. మరి సో మీరు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు చాలా మందికి షేర్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక సెకండే కదండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much for watching this video. So మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much.